పవిత్ర రంజాన్ పండుగను పేద ముస్లింలందరూ కూడా బాగా చేసుకోవాలనే ఉద్దేశంతో గూడూరు ఈద్గా యూత్ ఆధ్వర్యంలో రంజాన్ తోఫాను పంపిణీ చేస్తున్నామని సంస్థ నిర్వాహకులు షబ్బీర్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని దర్గా వీధి నందు ఉన్న ఈద్గా యూత్ అసోసియేషన్ కార్యాలయంలో మూడు వందల నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా కిట్లను ఈద్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అందజేశారు. ఈ సందర్భంగా ఈద్గా యూత్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్ షబ్బీర్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామని, అందులో భాగంగానే ప్రతి సంవత్సరం ఈద్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా కిట్లను అందిస్తూ వస్తున్నామని, ఈ సంవత్సరం కూడా ఏడు వందల రూపాయలు విలువ చేసే పదమూడు రకాల వస్తువులను ఒక కిట్ గా చేసి మూడు వందల కుటుంబాలకు అందజేశాము. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ స్థాయిలో సేవ చేసే భాగ్యం కలగాలని దేవుణ్ణి కోరుకుంటూ అందరి ఆశీర్వాదాలు మా ఈద్గా యూత్ సభ్యులపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు షబ్బీర్, కార్యదర్శి యజ్దాని, మగ్దూమ్ మొహియుద్దీన్, షఫీ, మౌలానా నూర్, స్వచ్ఛంద సేవా సంస్థ అబ్రరుల్ హక్, ఇనాముల్ హక్, సభ్యులు మున్నా, ఖాదర్ తదితరులు పాల్గొన్నారు.
బాయ్ బాయ్ చూడు బాయ్ మొత్తం.
ఇక్కడ వచ్చేసినటువంటి మా సోదరులకి, మా పెద్దన్న గారైనటువంటి మగ్దూమ్ భాయ్ గారు, ఎంఎఫ్ చారిటబుల్ ట్రస్ట్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుమ్ అస్సలాం.
మా అందరికీ గాడ్ ఫాదరు, మా అన్న, అందరికీ దారి చూపించే ఒక గైడు మా మగ్దూమ్ భాయ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన చీఫ్ గెస్ట్గా ఉంటూ ఈ ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాం కేవలం మేము మాత్రం చేయడం కాదు, మన సోదరులు షబ్బీరు, యజ్దాని భాయ్, ఇంకా చాలామంది ఉన్నారు. ఈరోజు ప్రోగ్రాంకి అటెండ్ కాలేదు. పేరు పేరున అందరికీ చాలా కృతజ్ఞతలు. అందరికీ అల్లా వీళ్ళ యొక్క మా యొక్క డీడ్స్ అల్లా యాక్సెప్ట్ చేయగాక.
ఆమీన్.
ప్లస్ ఇంకో విషయం ఏంటంటే, ఇది కేవలం మా సోదరుల యొక్క వాళ్ళ మనీతోనే ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం చేయడం జరుగుతూ ఉంది. ఒక చిన్న పెద్ద ఏదో సంథింగ్ చేయాలని కాదు, మాకు వీలైనంత వరకు మనం ఎంత చేయగలమో అంత, ఎవరైతే మన పరిసరాల్లో ఎవరైతే ఉన్నారో, అంటే ఏదో చేస్తున్నామని కాదు, దేవుడి దగ్గర ఏదో ఒక మెప్పు పొందేద్దామని చిన్న ఏదో ఉడత సహాయం అంటారు కదా, ఆ టైంలో చేయడం జరుగుతుంది. ఇది ఇదేం పెద్ద ఈవెంట్ అని మేము అనుకోవడం లేదు. ఇది చాలా చిన్న ప్రోగ్రాము. ఇందులో మా అన్నగారు చెప్పినట్లు మగ్దుంబాయి గారు చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేశారు. మా సోదరులు ప్రాణాలు తెగించి ఎన్నో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. మా సోదరులకి పేరు పేరున ధన్యవాదాలు. వారి ఆరు ఆయురారోగ్యాలు అల్లా తలా ప్రసాదించుగాక. ఆమేన్.
వేదిక మీద ఉన్నటువంటి మత గురువులకు, పెద్దలకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ ఈద్గా యూత్ అసోసియేషన్ తరఫున పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం చేయటువంటి ఏమనగా, రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరూ ఉపవాసాలు ఉంటూ ఇఫ్తార్ చెల్లించుకుంటూ, అదేవిధంగా ఎండనక వాననక కష్టపడుతూ చిన్న చిన్న కుటుంబాలు పండగ చేసుకోలేనటువంటి వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి మా యొక్క సంస్థ తరఫున సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఐదు సంవత్సరం గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఈద్గా యూత్ అసోసియేషన్ తరఫున రంజాన్ తోఫా అనే ఒక ఒక కాన్సెప్ట్ తీసుకొని వాళ్ళకు నిత్యావసర వస్తువులు ఆ ఒక పూట రంజాన్కి వాళ్ళు కుటుంబం మొత్తం సంతోషంగా అందరిలాగానే వండుకొని తినాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం తలపెడుతున్నాం. ఇందులో ముఖ్య భాగంగా ఏంటంటే మా యొక్క ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముఖ్యంగా జకాత్ ఫిత్రా అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటి ఈ జకాత్ ఫిత్రా ఏంటంటే వాళ్ళ వాళ్ళ బంధువుల్లో వాళ్ళకున్న స్తోమతను బట్టి వాళ్ళు తీయాల్సిన పర్సంటేజ్ వాళ్ళ బంధువుల్లో ఈ జకాత్ ఫిత్రా అందజేస్తూ ఉంటారు. అటువంటి కొంతమంది సభ్యులు, కొంతమంది స్నేహితులు మా యొక్క సంస్థకి చేరవేశారు. అదేవిధంగా మా యొక్క సంస్థల సభ్యులైతే పెద్దలు, మిగతా వాళ్ళు అందరూ కూడా తలా కొంచెం వేసుకుని సహాయం చేస్తూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం ముందు తీసుకున్నాం. మాకు ఈ సంస్థకి సహాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇలాగే ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పనేసి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా యొక్క మిత్రుడు, మా యొక్క ఈద్గా యూత్ అసోసియేషన్కి వెన్నుదండగా ప్రతి కార్యక్రమంలో ముందుండి నడిపిస్తున్నటువంటి నా యొక్క సోదరుడు యజ్దానీ భాష, ఈద్గా సెక్రటరీ అండ్ ట్రెజరరు రెండు చాలా కష్టపడి ప్రతి కార్యక్రమంలో తన భుజం మీద వేసుకుని పని చేస్తాడు. ఎటువంటి సభ్యులు చాలా మంది ఉన్నారు ఈద్గా అసోసియేషన్లో. ముఖ్యంగా మాకు గైడ్ లైన్స్ ఇస్తూ కూడా మా యొక్క అసోసియేషన్లో మా షఫీ మౌలానా గారు ఎంతో వర్క్ చేశారు. ఇంకొకటి ఏంటంటే మా యొక్క చిన్న నూరు స్వచ్ఛంద సేవా సంస్థ ఒకటి ఉంది. వారు కూడా ఇదే విధంగా రంజాన్ తోఫా కూడా ప్రతి ఒక్క కుటుంబానికి అందజేస్తారు. వాళ్ళు అబ్రార్ భాయ్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళది కూడా ఒక సంస్థ ఉంది. ఆ సంస్థలో కూడా మేము భాగం పంచుకొని చిన్న ఈ ఈద్గా ఈద్ కంటే ముందు నుంచి కూడా మేము ఆ సంస్థలో వర్క్ చేస్తూ వస్తున్నాం. ఈ రోజు వాళ్ళతో పాటు మేము మాతో పాటు వాళ్ళు కలుసుకుని పనిచేస్తూ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.